పలకమంటే పలకరేమి కృష్ణనామము. సర్వమంత్రసారమండి కృష్ణనామము, సర్వమంత్రసారమండి కృష్ణనామము, మీరు సాధించి చూడండి కృష్ణనామము. సర్వమంత్రసారమండి కృష్ణనామము, మీరు సాధించి చూడండి కృష్ణనామము. పలకండి పలకండి కృష్ణనామము, మీరు పలకమంటే పలకరేమి కృష్ణనామము. అందరాని ఫలమండి కృష్ణనామము, ఆ అందరాని ఫలమండి కృష్ణనామము, అది అందుకుంటే మోక్షమండి కృష్ణనామము, అది అందుకుంటే మోక్షమండి కృష్ణనామము.
మోక్షదాయకం. సాధువును దర్శించినటువంటి మాత్రం చేతనే మనకు పుణ్యం కలుగుతుందమ్మా. వారి పాదపద్మముల ధూళి మనం తాకినట్లయితే పాపము నశించిపోతుంది. అలాగే వారి దగ్గర మనం కూర్చొని ఒక్క విషయం రెండు విషయాలు మనం మాట్లాడినట్లయితే ఏం కలుగుతుందమ్మా? మోక్షదాయకం, ఆనందం. ఆ ఆనందము అనుభవించడానికి ఒక మెట్టు మనము ఎదిగిన వారిగా అవుతాము. అలాంటి యజ్ఞం అక్కడ జరుగుతుందమ్మా. అలాంటి యజ్ఞానికి మీరందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని వారి పాదాలకు నమస్కారం చేసి వారితో మనకు అవకాశం వస్తే మాట్లాడి ఇలాంటి ఆనందాన్ని, ఇలాంటి పుణ్యాన్ని, ఇలాంటి అవకాశాన్ని మనం ఎవ్వరం కూడా వదలకుండా ఆ యజ్ఞాన్ని తిలకించి ఆ యజ్ఞానికి మనము ఒక్క సెమిదనైనా వేసి ఆ యజ్ఞ ప్రసాదాన్ని మనమందరము మన గ్రామ ప్రజలందరూ కూడా స్వీకరించాలని మరొక్కసారి నేను మనవి చేస్తున్నాను.
మరి ఒక్కొక్కరిగా వచ్చి మీరు ఆ కంకణాలను ధారణ చేయాలి. సద్గురువు దగ్గర మనం చెప్పాలి కాబట్టి మీరందరూ వచ్చారంటే సద్గురువు దగ్గరికి రావాలంటే మనము ఎంతో అమితమైనటువంటి పుణ్యం ఉంటే మాత్రమే వారి పాదపద్మముల దగ్గరికి వచ్చి కూర్చోవడం జరిగింది. అంతటి పుణ్యం చేసుకున్నటువంటి వారు మాత్రమే.